నమస్తే అండి, నేను rajak. ఇప్పటి నుంచి చెక్కుతారులే ఉండండి. హైకోర్టుకి వెళ్ళినటువంటి Jr NTR, Jr NTR అంటే హైకోర్టుకి వెళ్ళడం ఏంటి? సోషల్ మీడియాలో ఫ్యాన్ వార్స్, ట్రోలింగ్స్ ఇవి ఎంత నీచంగా ఉంటాయో నేను ప్రత్యక్షంగా చెప్పాల్సినంత అవసరం లేదు. సోషల్ మీడియా వాడే, ముఖ్యంగా ట్విట్టర్ వాడే ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఈ ఫ్యాన్ వార్స్లో తల్లి, పిల్ల, అక్క, చెల్లి, తమ్ముడు అనే భావన ఏమి ఉండదన్నమాట. నోటికి ఎంత వస్తే అంత, చేతికి ఎంత కదిలితే అంత టైపింగ్ చేస్తా ఇష్టం వచ్చినట్టుగా బూతు పదజాలాన్ని ఉపయోగించి ఎదుటి హీరో యొక్క కుటుంబ సభ్యుల వ్యక్తిగత జీవితాలని, అదేవిధంగా తన హీరోని డిఫెండ్ చేసుకుంటున్నాను అనే ఒక దానిలో భాగంగా ఒక సైకోపాత్లా మారిపోయి క్రిమినల్ మైండ్ సెట్లా తెచ్చుకొని అత్యంత దుర్భరమైన భాష ఉపయోగిస్తా మాట్లాడటం అయితే జరుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా మనకు తెలుసు. దీనికి పెట్టినటువంటి పేరు ఏంటంటే ఫ్యాన్ వార్స్. ఈ ఫ్యాన్ వార్స్ వల్ల అమ్మ, అక్క, ఆలి అన్ని బూతులు కూడా వీళ్ళు తిట్టుకుంటూ ఉంటారన్నమాట. ఇప్పుడు కథ ఏంటంటే Jr NTR గారిని, ఇంతకుముందు నాగార్జున గారిని, అంతకుముందు చిరంజీవి గారిని, ఇలా వీళ్ళంతా కూడా కోర్టులకు వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? సోషల్ మీడియాలో ఈ ఫోటోలు ఏవైతే ఉన్నాయో వీటిని మార్ఫ్ చేయడం, వాళ్ళ యొక్క ఆడియోల్ని మార్ఫ్ చేయడం, వీడియోల్ని మార్ఫ్ చేయడం, ఇలా ప్రతిదాన్ని కూడా మార్ఫ్ చేస్తా, వాటి మీద వీడియోలు చేస్తా, ఫోటోలు సర్క్యులేట్ చేస్తా, వాళ్ళకు సంబంధించినటువంటి ప్రతిష్టని, వ్యక్తిగత జీవితాన్ని దిగజార్చే విధంగా కొంతమంది వ్యక్తులు చేస్తూ ఉన్నారు, పని కట్టుకొని చేస్తూ ఉన్నారు. వీళ్ళందరినీ కంట్రోల్ చేయడానికి ఇప్పుడు Jr NTR గారు రంగంలోకి దిగారు. Jr NTR గారు approaches Delhi High Court over defamatory post on social media. అది సంగతి. మొన్నటికి మన చిరంజీవి గారు సజ్జనార్ గారిని కూడా కలిశాడు. కలిసిన తర్వాత కూడా ఆయన అక్కడ చెప్పాడు, నా పేరు వాడొద్దు, నా ఫోటోలు వాడొద్దు, నా వాయిస్ వాడొద్దు, నాకున్నటువంటి ట్యాగులు కూడా వాడొద్దు, మీ ఆఫీసులకు కావచ్చు, లేదంటే మీ యొక్క స్టాల్స్కి కావచ్చు, బ్యానర్స్లో కావచ్చు వేయొద్దు అని చెప్పేసి చిరంజీవి గారు చెప్పేశాడు. ఎందుకు చెప్పాడు? బెట్టింగ్ యాప్స్లో కావచ్చు, లేదంటే అశ్లీలతకి సంబంధించినటువంటి వీడియోల్లో కూడా ఆ ఫోటోలు వాడడం అయితే జరిగిందని చెప్పి Jr NTR గారు కూడా అదే చేస్తున్నారు. ఎంత నీచంగా మాట్లాడతారంటే వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు ఏం చేస్తున్నారు మిమ్మల్ని? ఎందుకు మనం మాట్లాడాలి? మనకి ఒక హీరో ఇష్టమైనంత మాత్రం, నాకు మహేష్ ఇష్టమైనంత మాత్రం ఇప్పుడు నేను తప్పు చేసిన అవుతానా? లేదు. నాకు Jr NTR ఇష్టమైనంత మాత్రం నేను తప్పు చేసిన అవుతానా? లేదు కదా. ఎవడి ఇష్టాలు వాడివి, ఎవడి అభిమానం వాడిది, ఎవడి ప్రేమ వాడిది. ఎదుటోడి ప్రేమని మనం కాదని ఎందుకు చెప్పాలి? ఇప్పుడు Jr NTR కి ఒక రికార్డు కొట్టినాడు, దేవరాని సినిమాలో ఒక మంచి రికార్డు కొట్టినాడు, కలెక్షన్స్ వచ్చింది. దాన్ని బ్రేక్ చేయాలని చెప్పేసి మీ హీరో అనుకోవాలి. కానీ మీరు ఆ రికార్డులో ఒక ఫేక్ నెంబర్లు అని చెప్పేసి అక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు, చేసి ట్రోల్ చేస్తారు. సరే, ట్రోల్ చేసినారంటే వదిలేయచ్చు. వ్యక్తిగత విమర్శలు చేస్తూ ఉంటారు, ఆయనకి అనవసరమైన పేర్లు ఆపాదిస్తూ ఉంటారు, వాళ్ళ కుటుంబ సభ్యులను లాగుతూ ఉంటారు, వాళ్ళ అమ్మగారిని, అక్కగారిని, చెల్లి గారిని అందరిని లాగుతూ ఉంటారు, నీచాతి నీచంగా మాట్లాడుతూ ఉంటారు. మళ్ళీ ఈ ముసుగు వీరులు ఏదైనా ఫోటో వాళ్ళది పెట్టుకుంటారా? వాళ్ళ ఐడి ఏమైనా పెట్టుకుంటారా? పెట్టుకోరు. వాళ్ళ సొంత పేర్లతో కానీ వాళ్ళ సొంత ముఖాలతో కానీ సోషల్ మీడియాకి ఎక్కి వాళ్ళేం మాట్లాడరు. కేవలం ఫేక్ ఐడీలు, ఎనానిమస్ ఐడీలు. వీళ్ళకి ఒక ఐడెంటిటీ అనేది ఏడవదు. వీళ్ళని ఒకవేళ ట్రాక్ చేయాలంటే కనుక వీళ్ళ యొక్క ఐపీఎస్ని ట్రాక్ చేసి వీళ్ళని పట్టుకోవాల్సి ఉంటుంది. పైపెచ్చి వీళ్ళలో చాలామంది VPNs వాడుతూ ఉంటారు. సో ఇలా కథలు నడిపేటటువంటి బ్యాచ్లు అయితే ఉంటాయి అనమాట. వీటన్నిటిని కంట్రోల్ చేయాలంటే Jr NTR గారు, ప్రభాస్ గారి గురించి కూడా ఎంత దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. అతని వ్యక్తిగత జీవితం గురించి కావచ్చు, అతని హెల్త్కి సంబంధించి కావచ్చు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా మహేష్ గారి సంగతి సరాసరే. పాపం ఆయన సినిమా వస్తుందంటే చాలు దాన్ని ఇష్ట రాజ్యంగా డ్రాగ్ చేయడం, దారుణమైన పదజాలాలు ఉపయోగించడం, వాళ్ళ ఇంట్లో ఆడపిల్లల గురించి మాట్లాడటం, ఇవి కరెక్ట్ కాదు. అందుకే Jr NTR మళ్ళీ చెప్తున్నా, రేపొద్దున కోర్టు కేసుని సీరియస్గా తీసుకున్న తర్వాత ఎవడైనా కామెంట్ చేస్తే బొక్కలోకి వెళ్ళి నాన్ బెయిలబుల్ వారెంట్లు పడే విధంగా చేస్తారు. అక్కడ దాకా తెచ్చుకోండి, ఉద్యోగాలు పోతాయి, సమాజంలో పొరుగు అనేది ఉండదు. ఇంకా ముఖం కూడా ఇంట్లో వాళ్ళకి చూపించలేరు. వాడెవడో సినిమా హీరో కోసం మనం తిట్టుకొని రోడ్డున పడదాం ఏంట్రా అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు అడుగుతారు. అమ్మ బాబులకి అన్నం పెట్టండి రా, పని చేసుకోండి రా, ఉద్యోగాలు చేయండి రా, డబ్బు సంపాదించండి రా అంటే కాదు, నేను Jr NTR కోసం పోరాడతాను. నువ్వు పోరాడదేముంది, ఆయన పోరాడుకుంటాడు. అసలు నేను ఎవరు తిట్టమన్నాడు? దేనికోసం తిడుతున్నావు నువ్వు? ఏం సాధించడానికి తిడుతున్నావు? ఎవరికి ఉపయోగం? నువ్వు నీ వల్ల Jr NTR గారికి ఉపయోగమా లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి ఉపయోగమా? నువ్వేదైనా మంచి చేస్తే Jr NTR గారికి ఉపయోగం, పేరు తెచ్చిన వాడు అవుతావు. ఫలానా అబ్బాయి Jr NTR పేరు మీద అన్నదానం చేశాడరా అంటే మీ అభిమాని చెప్పుకుంటాడు Jr NTR, ఏ మా అభిమాని అలా చేశాడంటారా అని. ఇలా పనికిమాలిన బూతు మాటలు మాట్లాడుతుంటే మీ అభిమాన హీరో కూడా ఎందుకు డిఫెండ్ చేస్తాడు మిమ్మల్ని? సో కాబట్టి ఏ హీరో అభిమానులైనా వేరే హీరోని టార్గెట్ చేయొద్దు, దుర్భాషలు ఆడొద్దు, బూతులు తిట్టొద్దు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. దయచేసి పద్ధతులు మార్చుకోండి. కాదు మేము మారం అంటే కనుక చాలా స్ట్రిక్ట్ రూల్స్ వస్తాయి. మనకి సోషల్ మీడియా జమానా మొదలై తిప్పి కొడితే మహా అయితే ఒక 10 ఏళ్ళు అయింది, 10-15 ఏళ్ళు అయింది. 2012-13 తర్వాత నుంచి స్టార్ట్ అయింది, 12-13 తర్వాత స్టార్ట్ అయింది. జియో వచ్చిన తర్వాత ఊపు అందుకుంది. అంటే తిప్పి కొడితే ఒక 15 ఏళ్ళు కూడా లేవు దీనికి. అలాంటిది ఇంకొక 5 ఏళ్లలో, 5 నుంచి 10 ఏళ్లలో ఎలాంటి మార్పులు వస్తాయి అంటే సోషల్ మీడియాలో మీరు పోస్ట్ చేస్తే భయపడాలి అనే విధంగా వస్తాయి. అలాగే ఫోన్, ఇప్పుడు గవర్నమెంట్ కొత్త రూల్ తీసుకొచ్చింది. మన ట్రూ కాలర్లో ఫోన్ చేస్తే కనుక పేరు వస్తుంది కదా, ఆ మాదిరిగానే పేర్లు వస్తాయి ఇప్పటి నుంచి ట్రూ కాలర్ లేకపోయినా. ఇలా ప్రతి దానికి ఒక ఐడెంటిటీ చేస్తారు. చివరాఖరికి ఫేస్బుక్లో వాడు కొన్ని కొన్ని సందర్భాల్లో లాగిన్ కోసం చెప్పేసి ఆధార్ కార్డు అడుగుతాడు కదా, మీరు ట్విట్టర్ కావచ్చు, ఏ అకౌంట్ వాడినా కానీ ఏదో ఒక గవర్నమెంట్ ఐడెంటిటీతో మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. మీరు మీ ప్రొఫైల్ కొట్టంగానే గవర్నమెంట్ వాళ్ళకి మీ ఐడి డేటా వస్తుంది. ఇంటికి వచ్చి మరీ కొట్టుకొని తీసుకెళ్తారు. దయచేసి ట్రోల్ చేయకండి, దయచేసి డీగ్రేడ్ చేయకండి. విమర్శించడం వేరు, ప్రైజ్ చేయడం వేరు, లేదంటే కనుక కామెంట్ చేయడం వేరు. కానీ బూతులు తిట్టే అంత అర్హత మనకు లేదు. ఎవడిచ్చినాడు మనకి? నిన్ను తిడితే నువ్వు ఊరుకుంటావా? మీ కుటుంబ సభ్యులను తిడితే నువ్వు ఊరుకుంటావా? మరి మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులను తిడితే ఊరుకోవు, కానీ Jr NTR గారిని మాత్రం మనం గ్రాంటెడ్గా తీసుకుని తిట్టేస్తాం అన్నమాట. కాబట్టి ఇది కరెక్ట్ పద్ధతి కాదు. పద్ధతులు మార్చుకోండి. దయచేసి సోషల్ మీడియాలో జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగాలు పోతే ఉద్యోగాలు రావు, ఎవడో పనికి పెట్టుకోడు కేసు అయితే కనుక. ఆ విషయాన్ని కూడా గమనించండి.